హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒక వీడియో ద్వారా బాబాని చూపిద్దాం అనుకుంటున్నాను. బాబా అంటే మనకి షిరిడి వెళ్ళినప్పుడు షిరిడి నుండి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఇది వచ్చేసి ఓల్డ్ షిరిడి అని పెట్టేసి బాబా గారు ఉన్నప్పుడు ఎలా అయితే ఆయన సహజీవనం, ఆయన తోటి వాళ్ళు, బాబా ఉన్నప్పుడు ఎలా ఉంది అన్ అంతా మనకి కళ్ళకు కట్టినట్టు ఈ వీడియోలో చూడండి. మనకి బొమ్మలు ద్వారా అంతా తెలియజేశారు వీళ్ళు. ఈ వీడియో పూర్తి వీడియో మీరు చూడండి, ఎందుకంటే ఈ వీడియో అయిపోయేదాకా కూడా మీరు సాయిబాబా గారు బతికుంటే, బతికున్నప్పుడు మనమందరం ఉంటే ఆయనతోటి మనము నడక కానీ ఆయనతోటి జీవన విధానంలో మనం ఉన్నట్లయితే మనకు ఎలా ఉండేది అనే అనుభూతి మాత్రం ఖచ్చితంగా అనిపిస్తుందండి. వీడియో అయిపోయినప్పుడు కూడా అయ్యో వీడియో అయిపోయిందా, మనం కూడా ఆ టైంలో అంత అంటే న్యాచురల్గా చూడండి ఆ జీవన విధానం అదంతా బాగుండిద్ది కదా, మనం అప్పుడు లేమే అన్న ఫీలింగ్ కూడా కలిగిద్ది అనమాట. ఇక్కడ మొత్తం బాబాగారు ఉన్నప్పుడు అయితే ఎలా ఆయన కూర్చునే విధానం, ఆయన భక్తులకి ఎలాగైతే ఇక్కడ చూసారా, ఈమె లక్ష్మీబాయి, ఆమె చేత్తో రొట్టెలు చేసి బాబాగారికి తినిపిస్తేనే ఆమె తినేదంట. అలాగా ఆయనతోటి ఉన్న వాళ్ళు ఆయన ఉన్నప్పుడు ఎలాగా అంటే తిండి విధానము, బట్టలు, పనులు అన్నీ మనకి చక్కగా చూపించారు. ఇల్లు మనం ఇప్పుడంతా మారిపోయింది, అపార్ట్మెంట్స్ అంటే అసలు ఆ ఇదే లేదు ఇప్పుడు. చూసారా, చిన్న పిల్లాడు బొమ్మలు తయారు చేసుకోవటం, కుండలు చేయటం, పెంకుటిల్లులు, పూరిల్లు, చిన్న బాబు ఉయ్యాల చూసారా అప్పట్లో ఎట్లా ఉండేది అదంతా. వాళ్ళ నాన్నగారు కుండల తయారీకి మట్టి తొక్కుతూ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి పాపం ఈయన అలసిపోయాడు, పల్లీలు అమ్ముకున్న ఆయన చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. పల్లీలు అమ్మేసుకుని అమ్ముకోవడానికి వచ్చి కొనేవాళ్ళు కోసం ఎదురు చూస్తా రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇక్కడ చూసారా, సంక్రాంతి పండగ వస్తే మనకి ఇప్పుడు ఇప్పుడు అసలు ఏముందండి సంక్రాంతి. అక్కడ చూసారా అసలు చెరుకు గడలు, మంచి పట్టు చీరలు కట్టుకొని ఆడవాళ్ళు ఇంటికి భిక్షాటన కోసం వచ్చే వాళ్ళ విధానం కానీ, పండగ వాతావరణం అంటే అంత చక్కగా ఇంటి గుమ్మాలకు చూసారా అలంకరణ కానీ, మనకి ప్రతిదీ ఇట్లాగే ఉందా, మనం కూడా ఆ టైంలో అలాగా ఉండే ఉంటే బాగుండేది అన్నట్లు. బాబాగారు నగరోత్సవం లాగా వీధి ఎమ్మడి ఇట్లా నడుస్తూ వస్తే పక్కన సంకీర్తనలు చేస్తున్నారు వాళ్ళంతా. బాబాగారికి పైన చ ఛత్రం అంటారు కదా, అది పట్టుకొని ఇట్లా నడుస్తూ వస్తుంటే అక్కడ మనం ఉండి చూస్తే మనం మనం కూడా బాబా ఉన్నప్పుడు ఉన్నాము అట్లాంటి అనుభూతి వచ్చిద్దనమాట. మీరు కూడా షిరిడి వెళ్ళినప్పుడు తప్పకుండా వెళ్ళండి. పిల్లలకి కూడా చూపించండి. అంటే బాబా ఉన్నప్పుడు ఏం చేశారు, ఇద్దో ఇలాగా తిరగలి తిప్పి అప్పుడు మా కలరా వ్యాధి వస్తే ఆయన ఆ పిండిని అంతా ఊరి పొలిమేరల్లో చల్లేసి రమ్మని అలా పిండి విసిరి పంపించారనమాట. అప్పుడు వచ్చిన రోగాలు, కలరా వ్యాధి కూడా నయమైపోయినాయంట. ఇలా ఇల్లిల్లు వెళ్ళడం, భిక్షాటన చేయటం, ఆయన మళ్ళీ ఆ భిక్షం తీసుకొచ్చింది ఇలాగా కుక్కలకి అంటే ఏదన్నా జీవరాశులకి పెట్టడం, ఆయనతో ఉన్న మనుషులు ఆ టైంకి ఎవరన్నా వస్తే వాళ్ళకు కూడా బాబా పెట్టేవాళ్ళు అనమాట. దర్జీలు, మిషన్ కుట్టేవాళ్ళు, మొత్తం ఇంకా నీకు ఏ టు జెడ్ అంతా గంపలు అల్లడం, మనకి బుట్టలు అల్లడం అవి ఉంటాయి కదా, అలాగా. బాబావారు మసీదులో ఉండేవారు కదా, అక్కడికి ఎవరైనా భిక్షాటన అంటే భిక్షాటనే కాదు, మామూలుగా సాయంత్రానికి కానీ మధ్యాహ్నం టైంలో ఎవరు వెళ్ళినా కానీ అక్కడ అన్నం వడ్డించటం, ఆయన చేతులతోటి ఆయనే వండి వడ్డించేవారట. ఇంకా ఒకరోజు ఇక్కడ చూసారా, ఆయన చాలా ఆశ్చర్యంగా ఫేస్ పెట్టారు. ఎందుకు అంటే నూనె లేకుండానే బాబావారు దీపాలని వెలిగించిన సందర్భం కూడా ఉంది. అది చూసి నూనె లేకుండా నీళ్ళతో ఎలా దీపాలు వెలిగించాడని ఆశ్చర్యంగా పెట్టాడు. వైద్యం చేసేవారు బాబాగారు. అంటే ఇక్కడ ఈ బాబు కొలిమిలో పడిపోతుంటే పట్టుకోవడం, ఇంకా ఏదన్నా కొంతమందికి అనారోగ్యంగా ఉన్నా కూడా వైద్యం చేయటం, అవన్నీ మనకి ఆ టైంలో ఇలా ఉన్నారు బాబాగారు అనేది బాగా చూపించారు. వీడియో చూడండి మీరు పూర్తిగా. సాయంత్రం అవుతాన్ని మనం ఇప్పుడు ఏం చేస్తామండి, అందరం ముచ్చట్లు పెడతాం. ఇక్కడ చూసారా ఈ అరుగులన్నీ అట్లాగా అరుగుల మీద కూర్చొని ముచ్చట్లు పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పుడు మనము ఫోనుల్లో ముచ్చట్లు అనమాట. ఇంట్లో కూర్చొని తలుపులు బిగించేసుకొని ఫోనుల్లో టీవీల్లో కాలం గడుపుతున్నాం. ఇక్కడ పూలు అమ్మే ఆవిడని చూడండి, పూలు ముగ్గురాళ్ళు అప్పట్లో ఇలాగ అమ్ముకునే వాళ్ళు, సంతలాగా అనమాట. కూరగాయలు, పండ్లు అలా సంతకి వెళ్ళడం అదొక చూడ్డానికి బాగుంది. ఇక్కడ ఏమి చూసారా, గాజులు అమ్ముకునే ఆవిడ. చంటి బిడ్డలు ఉంటే అప్పుడు, ఇప్పుడు మనకు వాకర్లు వచ్చినాయి, అప్పుడైతే అలాగా చెక్క బండ్ల మీద నడిచేవాళ్ళు. మేము వెళ్ళినప్పటికీ చీకటి అవుతుంది, అంటే ఎర్లీగానే వెళ్ళాము. నేను నిదానంగా వీడియో తీస్తా అవన్నీ చూస్తూ ఉండేటప్పటికి చీకటి అయిపోయి లైట్ ఫెయిల్ అవుతుంది. టాంగా చూసారా మీరు అక్కడ, నేను మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ టాంగా ఉంది.
ఇక్కడ వచ్చేసి రచ్చబండ అనమాట. రచ్చబండ దగ్గర కూర్చొని తీర్పులు చెప్పడం. ఇది వచ్చేసి ఊలు రాట్నం అంటాం కదా, ఊలు రాట్నం. పిల్లలు దాగుడు మూతలు ఆడుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి గానుగ తిప్పడం, నూనె గానుగలు తిప్పడం, పిల్లలు ఆటలాడుకోవటం, ఎద్దుల బండ్లు. ఇప్పుడు అసలు మన పిల్లలకి ఇవన్నీ తెలుసా అండి? చూసారా ఇల్లులు తలుపులు అప్పట్లో ఎట్లా ఉండేవి. ఆమె ఇక్కడ ఆవు దూడ పాలు తాగుతుంటే ఎంత మురిపంగా ఇలా చేతులు ఇరుచుకొని ఇట్లా అంటుంది. ఇది చూసారా నేల బావి. అంటే అప్పుడు ఎద్దులకి ఆ తాడు కట్టేసి ఇట్లా వాటర్ అంటే బావిలో నుంచి నీళ్లు చేదటం అన్నమాట. ఉంటే అప్పుడు ఎట్లాగుండేది అనేది అంత పెద్దదిగా అంత క్లియర్గా చూపించారు చూడండి. ఇది వచ్చేసి పశువుల చావడి. ఇక్కడ వచ్చేసి ఆవుకి కాళ్ళకి అవి అంటారు కదా, అవి ఇనపవి గట్టెలు కడుతున్నారు, అది కొట్టు కొడుతున్నారనమాట. అంటే ఏమైనా గుచ్చుకోకుండా అప్పట్లో గేదెలకి కాళ్ళకి కొట్టేవాళ్ళు అవి. ఇదిగోండి జోడెద్దులు, కొంగలు, రియల్గా ఉంది. ఈమె వచ్చేసి టాంగాలో ఎక్కి బాయ్ చెప్తుంది ఈవిడకి. అప్పుడు టాంగాలు చూసారా. ఇది వచ్చేసి మ్యూజికల్. సాయంత్రం అవుతానే ఇలాంటిది ఏర్పాటు చేసుకొని అక్కడ కూర్చొని ఏదైనా సంగీతం వినడము బాగా సాయంత్రం వస్తానే అలా ఉండేదన్నమాట. ఇదంతా వీడియో చూసారు కదా, ఎలా అనిపించింది?